ఫ్రెండ్స్, చాలామంది కూడా లవ్ బర్డ్స్ అనేది బ్రీడింగ్ పేరు తెచ్చుకోవడం చేస్తారండి. ఇప్పుడు ఈ మధ్యకాలం ఎక్కువ అందరూ కూడా బ్రీడింగ్ పేసే కొంటున్నారు. బ్రీడింగ్ పేరు తెచ్చుకున్న తర్వాత ఇవి అనేది బ్రీడింగ్కి వచ్చే టైం అంటే 1 వీక్ బ్యాక్ అనేది ఇట్లా సిమ్టమ్స్ అనేది అని ఎలా ఉంటాయని తెలియకపోవడంతో అది కరెక్ట్గా ఈరోజు బ్రీడింగ్ అయ్యే టైం మనం ఏం చేస్తామంటే ఇది బ్రీడింగ్ అవ్వట్లేదని చెప్పేసి దీని మేలు తీసుకెళ్ళి వేరే ఫీమేల్కి వేయడం, వేరే ఫీమేల్ తీసుకొచ్చి దీనికి వేయడం. లేదా కొంతమంది ఏం చేస్తారంటే ఇది బ్రీడింగ్ కూడా అవ్వట్లేదని చెప్పేసి తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ కొన్నారో అక్కడ ఇచ్చేసి మళ్ళీ ఇంకో పేరు తెచ్చుకోవడం, మళ్ళీ సేమ్ రిపీట్. అంటే అసలు ఫస్ట్ అనేది బ్రీడింగ్ అయ్యే ముందు వారం రోజుల ముందు కొన్ని సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి. అవి మనం గుర్తెట్టుకుంటే మనం అనేది సింపుల్గా బ్రీడింగ్ అయితే చేయొచ్చండి. Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతాం. ఫస్ట్గా ఇట్లా సిమ్టమ్స్ అనేది ఎలా ఉంటాయంటే, ఫస్ట్గా అనేది పాట్ మనం పెడతాం కదండి, కొండ అనేది, ఆ కొండలకు అనేది ఫీమేల్ వెళ్తుందండి ఫస్ట్గా. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నా కదా, ఫీమేల్ అయితే ఎలా కూర్చుందో కొండ మీద అనేది, ఎలా ఫస్ట్ అనేది ఫీమేల్ లోనికి వెళ్ళి కొండ మొత్తం చెక్ చేస్తుంది. అలాగే మేలు కూడా దాని పక్కనే ఉంటుంది, అంటే కొండ మేలు కూడా చెక్ చేయడం జరుగుద్ది. ఈ రెండు కానీ కనిపించే ఇంకో మీకు అనేది కొండ దగ్గర కానీ ఫీమేల్ కానీ లోనికి వెళ్ళి కొండ నుంచి బయటకు వచ్చి కొండ మనం చెక్ చేసుకుంటుందంటే ఇది బ్రీడింగ్ అనేది రెడీ అవుతుంది. అంటే ఈ కొండలో మనం గుడ్లు పెట్టచ్చు అని అది ఒక డిసైడ్మెంట్ అయితే అవుతుంది. ఆ టైంలో మనం ఏం చేయాలంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం కొండను కానీ లేదంటే నెక్స్ట్ అంటే ఆ గూడిని కానీ ఎక్కువ డిస్టర్బ్ అనేది చేయకూడదు. అలాగే మీ దగ్గర కుక్కలు కానీ పిల్లి కానీ ఏమి ఉన్నాయనుకోండి, అవి కూడా ఆ పాటు దగ్గరికి కానీ లేదంటే ఆ గూడి దగ్గర కానీ వెళ్ళకుండా మనం కొన్ని రోజులు అయితే కాపాడుకోవాలి. ఎందుకంటే దీని మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కొండ చెక్ చేసుకున్నవాడికి నానా ఇబ్బంది పడుతుంటుంది, ఓ తెగ తిరిగేస్తుంటుంది, గిల్స్ గిల్స్ అన్నీ ఇటు చెక్ చేసుకొని ఆ పాట్లోకి వెళ్ళి రావడం, పాట్లోకి వెళ్ళి రావడం జరుగుతుంటుంది. ఎందుకు అలా జరుగుద్ది అంటే ఇది పాట్ని చెక్ చేసుకుంటుంది. అంటే రేపు పొద్దున అందులో ఎగ్స్ పెట్టినా ఒకవేళ పిల్లలు చేసినా సరే సేఫ్టీగా ఉంటాయా లేదని చెప్పి చెక్ చేసుకుంటుంటుంది. అదేంటి 1 వీక్ బ్యాక్ నుంచే చెక్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఆ కొండలో ఏమైనా వేస్ట్ ఉన్నా ఏమైనా అదంతా కూడా కొండ క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. ఈ సీనియర్ బ్రీడింగ్ పేర్స్ ఏంటంటే అట్లా కొండలు అయ్యే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాయి. మనం అయితే కొత్త బ్రీడింగ్ పేర్స్ అయితే మాత్రం మనం కొండలు క్లీన్ చేసి పెట్టాలి. ఇప్పుడు నా దగ్గర ఉన్నది పాత బ్రీడింగ్ పేరే కాబట్టి దాని మళ్ళీ కొండ క్లీన్ చేసుకుంటుంది ఆటోమేటిక్గా అనేది. అంటే దీని సీజన్ అయిపోయింది ఆల్రెడీ, దీని పిల్లలు తీసేసాం కాబట్టి మనం అనేది మళ్ళీ సమ్మర్ సీజన్ పోయి మళ్ళీ మన శీతాకాలం సీజన్ వచ్చింది కాబట్టి, సారీ వర్షాకాలం సీజన్ అయితే వచ్చింది కాబట్టి ఇది మళ్ళీ స్టార్ట్. అంటే మన దగ్గర మీకు తెలియదు ఏముంది, నా వీడియోస్ రెగ్యులర్గా మీరు చూస్తే దగ్గర కంటిన్యూగా అనేది ఎగ్స్ పెట్టడం, ఎగ్స్ అని పిల్లలు చేయడం జరుగుతుంది. మన లాస్ట్ టైం పిల్లల్ని తీసేసాను, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ కొండలు క్లీన్ చేసుకుంటున్నాయి. మీకు అందుకే వివరంగా చూపిస్తున్నాను. మీ దగ్గర ఉన్న ఫీమేల్ కానీ ఎలా పాట్లోకి వెళ్ళి ఎలా క్లీన్ చేసుకోవడం కానీ చక్కగా ఎలా లోన్ ఉంటుంది అనుకోండి, ఆ ఫీమేల్ అనేది అది డెఫినెట్గా బ్రీడింగ్కి రెడీ అయిపోయి ఉన్నది. అలాగే మేల్ది కూడా నచ్చి ఉంటుంది దానికి, నచ్చకంటే మేల్ నచ్చకంటే ఫీమేల్ ఎప్పుడు కూడా పాట్లోకి వెళ్దండి. రెండేట్లు కూడా డిసైడ్మెంట్ అయిన తర్వాతే ఫీమేల్ లోనికి వెళ్ళి పాట్ చెక్ చేసుకొని పాట్ గట్టిగా ఉందో లేదో చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే బయటకు వచ్చి ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి అప్పుడు మేల్తో మీటింగ్ అయితే అవుతుందండి. అలా కాకుండా ఫీమేల్ ఒకదే లోనికి వెళ్ళిపోయి కూర్చొని మేల్ సపరేట్గా ఉండడం అలాంటిదే ఉండదు. మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే ఫీమేల్.
చాలామంది ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఫీమేల్ అనేది బాగా పెద్ద సైజు కొనేస్తున్నారు. అలాగే మేల్ వచ్చి సిమేడలు కాకుండా మరీ చిక్స్ వేసేస్తున్నారు. ఆ రెండు బీడింగ్ అమ్మంటే అవ్వండి, మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా రెండు సమానంగానే ఉండాలి, లేదంటే మేల్ ఫీమేల్ అనేది పెద్దవి ఉండాలి. ఎలాగైతేనే మనకు అనేది బీడింగ్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే మేలు ఫీమేల్ క్రాస్ చేయాలి తప్ప ఫీమేల్ మేల్ని క్రాస్ చేయలేదు కాబట్టి ఎప్పుడు క్రాస్ చేసింది ఎప్పుడు కూడా ఏంటంటే బీటింగ్ అనేది ఎప్పుడు కూడా కొంచెం పెద్ద ఉందనుకోండి, దాన్ని డామినేట్ చేసి ఇది క్రాస్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది చిన్నపిల్లలు కొంచెం అర్థం అవ్వకపోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళకైతే కొంచెం అర్థమవుతుంది. డాగ్స్ పెంచే వాళ్ళకి నెక్స్ట్ ఏంటంటే మీకు కొంచెం పెద్ద వయసు అయితే అర్థమవుతుంది నేను చెప్పేది. అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మేలు మనం పెద్ద తీసుకోవాలండి. మేలు పెద్ద తీసుకుంటే డెఫినెట్గా అనేది మీకు అనేది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మేలు పెద్ద తీసుకోమని చెప్పి ముసలి మేలు తీసుకోకూడదు ఎప్పుడు మనం. యంగ్ కొంచెం అంటే మీకు కనిపించిన వెంటనే అది ఎగిరి బాగా ఫ్లయింగ్ అయ్యి మంచి బలంగా ఉన్నదని తీసుకుంటే మనకు సరిపోద్దండి. అలాగే మనకు మేల్ అనేది ఇంపార్టెంట్, అలాగే ఫీమేల్ కూడా ఇంపార్టెంటే. ఫీమేల్ డల్గా ఉన్నది ఎప్పుడు తీసుకోకూడదు. ఎందుకంటే ఈ బీడింగ్ సెక్షన్లో అనేది మనకు అనేది మేలు పనిచేస్తుంది, ఫీమేల్ పనిచేయాలి. రెండిట్లో ఏది వీక్ ఉన్నా సరే, ఏది ప్రాబ్లం ఉన్నా సరే ఇట్లా బీడింగ్ సక్సెస్ఫుల్ అవ్వదు. ఒకవేళ అయినా సరే ఎగ్స్ పెట్టినా ఆ పిల్లలు చేస్తుంటే మేలుకి ఒకవేళ ఒంట్లో బాగోపోయిన మేలు డల్గా ఉంటే మేలు తీసుకెళ్ళి ఫుడ్ పెట్టదు ఫీమేల్కి. ఆ ఫీమేల్ అనేది పిల్లల్ని పెంచడానికి అయితే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అందుబట్టి మనం ఏంటంటే మనం ఏం చేయాలంటే రెండు కూడా సమానంగా బాగున్న మంచి హెల్తీగా ఉండి బర్డ్స్ తీసుకోవాలి. మీకు మెయిన్గా మీకు మరీ మరీ చెప్తున్నాం, బీడింగ్ సిమ్టమ్స్ ముందే ఈ ఫీమేల్ అనేది చాలా దారుణంగా అయితే మనం ఉన్న కేజీని కానీ నెక్స్ట్ ఆ లోన్ పాట్ని కానీ లోన్కి వెళ్తూ వస్తుంటుంది. మనం ఏమనుకుంటాం అంటే ఓ నెమ్మ ఇది ఎన్నిసార్లు తిరుగుతుంది, దీనికి ఆవేశం రావట్లేదు అనుకుంటాం. కొంతమంది ఏం చేస్తారంటే దీనికి ఏం పిచ్చి వచ్చింది అనుకుంటారు. ఎందుకంటే అది ఏ అసలు అలాగ ఉంటాయి ఫీమేల్ అది తెగ గంతేస్తుంది ఉంటుంది. కొన్ని కొన్ని మంది ఏంటంటే ఇదేంటి ఎలాగెళ్తుంది, దీనికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నాయా, లేదంటే ఇదే ఎంత అలర్ చేసి పడేస్తుంది, దీన్ని తీసుకెళ్ళి మార్చేద్దాం వేరే ఫీమేల్ తెచ్చుకుందాం అనుకుంటారు. ఎందుకంటే అది ఇంకా పాట్ అనేది ఎంత గట్టిగా ఉందో ఇంకా దాని బలవంతం ఉపయోగపడుతుంది. ఎందుకంటే దాని పిల్లలు ఉండాలి, అది ఉండాలి, నెక్స్ట్ అప్పుడప్పుడు వచ్చి మేలు కూడా లోన్ పడుకుంటూ ఉంటుంది నైట్ టైము. ఇవన్నీ సరిపోవడం కోసం అనేది కరెక్ట్గా అరేంజ్ చేసుకుంటుంది. దానివల్ల మనం ఏదో భయపడిపోయాం, ఫీమేల్ అంటే మాటతో కొండకెళ్ళి పరిగెత్తుకుని బయటకు వచ్చేస్తుంది, ఇదేమైనా పిచ్చి పిచ్చి చేస్తలేదని చెప్పేసి కొంతమంది బ్రీడింగ్ పేర్స్ అనేది కూడా మార్చేయడం అవకాశాలు అయితే ఎక్కువ కనిపించాయి నాకు అనేది. చాలామంది మధ్యగా కంపేర్ చేశారు, భయ్యా మాకు ఏంటంటే మా budgie అనేది మాటతో పాట్లోకి వెళ్ళి పిచ్చి పిచ్చి గెంతేస్తుంది, మేలు మాత్రం ఇంకెంతట్లో పక్కనే ఉంటుంది కానీ ఫీమేల్ ఇష్టసారంగా ఇటు ఇటు తిరిగేస్తుంది భయ్యా, అందువల్ల ఏంటంటే భయం వేసి ఫీమేల్ అనేది మార్చేసామని అంటున్నారు. బట్ అదేం కాదండి, ఫీమేల్ చెక్ చేసుకుంటుంది పాట్ ఎంత గట్టిగా ఉంది, ఎంత స్ట్రాంగ్ ఉన్నది. ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనం ఏం చేస్తామంటే ఇది అవటని చెప్పి ఇచ్చేస్తాం, అది ఎవడో తీసుకెళ్తారో ఆడి దగ్గర ఒక చెక్క బీడింగ్ అనేది. దాన్ని బట్టి మీరు ఏంటంటే ఎలాంటి సిమ్టమ్స్ అని కనిపిస్తే మాత్రాన ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు డిస్టర్బ్ అయితే చేయకండి. మేము డిస్టర్బ్ చేస్తే మాత్రాన బర్డ్స్ మళ్ళీ కొండలోకి వెళ్ళవు. ఒక్కసారి మీ దగ్గర 2-3 సార్లు రిపీట్ అయింది అనుకోండి, అలా పాటలకి వెళ్ళి మీరు డిస్టర్బ్ చేస్తూ రిపీట్ అయింది అనుకోండి, అది మీ దగ్గర జీవితంలో ఇంకెప్పుడు బీడింగ్ అవ్వదు. మీరు ఎంత ట్రై చేసినా బీడింగ్ అవ్వదు. మళ్ళీ మీరు వెళ్ళి కొత్త బర్డ్స్ తెచ్చుకోవాలి తప్ప బీడింగ్ అయితే ఇంక అవ్వదు. అలాగే కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, ఈ గూడు పక్కన ఉండి గట్టి గట్టి సౌండ్ చేసినా సరే అప్పుడు ఈ కూడా బీడింగ్ అవ్వవు. బీడింగ్ అవ్వకుండా కొంతమంది అంటూ ఉంటారు, భయ్య మా దగ్గర ఎగ్స్ పెట్టేసే కానీ ఈ పిల్లల చేతిలో భయ అంటే అదే కలిగిపోయిన ఎగ్స్ పెట్టేస్తాయండి, అంటే భయంతో పెట్టేస్తాయి ఎగ్స్ అనేది. బట్ అవి పొదవు, పొదిగినా సరే పిల్లలు రావు.
దాన్ని బట్టి మీరు ఏంటంటే ఎప్పుడు కూడా బ్రీడింగ్ పేరు ఎప్పుడు కూడా పాట్ని చెక్ చేసుకుంటుంది, పాట్లో కూర్చుంటుంది అంటే మాత్రమే ఫీమేల్ అనేది అది పక్కా బ్రీడింగ్ రెడీ అయిపోయిందని అర్థం. అలాగే అది చక్కగా మీట్ అయ్యి చక్కగా ఎగ్స్ పెట్టి చక్కగా పిల్లలు చేస్తుంది, మనం ఎటువంటి డిస్టర్బ్ లేకపోతే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సమ్మర్ సీజన్ అయినా సరే, వర్షాకాలం అయినా సరే, శీతాకాలం అయినా సరే, ఎప్పుడు బ్రీడింగ్ పేరుని మనం తెచ్చుకున్న తర్వాత అరేంజ్ చేసుకున్న తర్వాత బ్రీడింగ్ గురించి మనం వాడుకోవాలనుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా వాటర్ ఫుడ్ మీకు అందుబాటులో కంపల్సరీ ఉంచాలి. వాటికి ఈ రోజు పెట్టాం కదా భయ్యా మేము రేపు చెక్ అలా కాదు, ఫుల్గా కంపల్సరీ ఫుడ్ ఉండాలి, వాటర్ ఉండాలి. వాటర్ కూడా డైలీ మార్చాలి. ఎందుకంటే బ్రీడింగ్ పేరుకి ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ రాకూడదు కాబట్టి మనం అనేది కంటిన్యూగా వాటర్ అనేది అదే వీక్లో ఒకసారి కాకుండా కొంతమంది వీక్లో ఒకసారి మారుస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు అనేది డైలీ వాటర్ మార్చాలి. వీక్లో ఒకసారి ఏంటంటే పసుపు వాటర్ అయితే పెట్టాలి వీళ్ళకి అనేది. ఎందుకంటే వీళ్ళకి అనేది వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఫీమేల్ మాట వస్తుందంటే కొండలు ఉంటుంది, రెండు అంటే కొండలు ఉంటుంది పాపం, దానికి గాలి గీలి ఆడదా కొండలోనే ఉంటుంది. కానీ దాని హెల్త్ ఇష్యూస్ మనం ముందుగా సేఫ్టీగా వీక్ అనేది ఒకసారి అనేది మనం అనేది పసుపు వాటర్ పెట్టుకుంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో అనేది వీళ్ళకైతే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయండి. వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇప్పుడు చూస్తాం కదా ఫీమేల్ అనేది ఎలాగ ఎత్తుందో లోన, అది పాట్లో చక్కగా ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీ అవుతుంది. 2-3 రోజులు అయితే మీటింగ్ అవుద్ది, తర్వాత ఎగ్స్ పెడుతుంది. మీకు ఆ వీడియో కూడా మీకు తీసి పెడతాను. చాలామంది అడుగుతున్నారు భయ్యా డిఫరెంట్ వీడియోస్ కూడా చేయండి అంటే ఎలా జరిగింది ఎలా జరిగింది రెండు కూడా చేయండి అని చెప్తున్నారు. ఆ వీడియో కూడా మీకు చేస్తానండి. వీడియో నచ్చితే కంపల్సరీ మన వీడియోకి ఒక లైక్ చేయండి, అలా కింద కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. అలాగే మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం కానీ వీడియోస్ కానీ చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you watching.